Hello hi friends, welcome to my channel. మేము చూడండి టీ పెట్టుకుంటున్నాం కెటిల్లో. ఎట్లా ప్రిపేర్ చేస్తున్నాం చూడండి. ముందుగా కెటిల్ తీసుకొని దాంట్లో వాటర్ పోసుకొని స్విచ్ ఆన్ చేశానండి. ఇప్పుడు నేను టీ పొడి వేస్తున్నాను చూడండి. టీ పొడి వచ్చి నేను 3 స్పూన్లు వేసాను. ఎందుకంటే ఒక 20 మెంబర్స్ వరకు వస్తుంది ఈ కెటిల్లో ఒకసారి పెట్టుకుంటే. దీంట్లో పంచదార కూడా వేసుకున్నాను. పంచదార వేసి టీ పొడి వేసిన తర్వాత టీ ఇదిగోండి మరుగుతున్నాయి, స్టార్ట్ అయింది మరగటము. చూసారా ఎంత మసమసలాడుతున్నాయో, బాగా మరిగిపోయినాయి అన్నమాట. ఇట్లా మరిగిపోయిన తర్వాత ఇప్పుడు నేను పాల ప్యాకెట్ ఒకటి తీసుకున్నాను. పాల ప్యాకెట్ కూడా ఇదిగో ఇలా పోసేసుకున్నాను. వావ్, సూపర్ కలర్ వచ్చింది కదా. ఇలా పాలు మొత్తం పోసుకున్న తర్వాత మరగాలండి. చక్కగా చాలా ఈజీగా పెట్టేసుకోవచ్చండి ఇలా కెటిల్. ఏ ఆఫీస్లో కానీ ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కానీ ఇట్లా చాలా ఈజీగా ఉంటుంది ఇలా టీ పెట్టుకోవడం. ఇదిగో చూసారా బాగా మరిగిపోయింది టీ కూడా. కానీ జాగ్రత్తగా పొంగేటప్పుడు మాత్రం జాగ్రత్తగా చూసుకోవాలి, లేకపోతే మొత్తం పొంగిపోతాయి. పొంగేటప్పుడే కొంచెం పొంగుతుంది అనగా స్విచ్ ఆఫ్ చేసుకొని ఇట్లా చేసుకుంటే, ఇట్లా తిప్పుకుంటూ ఉంటే తగ్గితే ఇదిగోండి అయిపోయింది, టీ రెడీ అయిపోయింది. ఇప్పుడు ప్లేట్లో కప్స్ పెట్టుకున్నాను. ఇదిగోండి టీ సర్వ్ చేసేసుకుంటున్నాము. చక్కగా ఎక్కడికి వెళ్ళినా కూడా టీ తాగేయాలనుకుంటే చక్కగా ఇలా ఇన్స్టెంట్గా టీ పెట్టేసుకోవచ్చు ఫ్రెండ్స్. చూడండి రెడీ అయిపోయింది చూసారా. వావ్, సూపర్ ఉన్నాయి టీ, చాలా చాలా బాగున్నాయి చూసారా. అక్క అందరికి ఇస్తుంది టీ కూడా అయిపోయింది. సూపర్, thank you అండి.